మన విజయవాడలో దసరా వచ్చిందంటేనే కనకదుర్గ అమ్మవారి ఆలయం ఎంత బాగా అలంకరిస్తారో.
అక్క, మీ ఛానల్ మేము ఫాలో చేసాం, ఇంకా దసరా ఆఫర్స్ పెట్టలేదేంటి?
అవునా? చూపిస్తానమ్మా, మంచి ఆఫర్స్ ఉన్నాయి.
దసరా ఆఫర్స్ ఇంకా రాలేదేంటి?
పెట్టాలమ్మా, చూస్తున్నాను, పెడతాను మంచి ఆఫర్స్.
ఎక్కడ బాగుంటాయి?
మన శుభమస్తు షాపింగ్ మాల్ లో దసరా ఆఫర్స్ సూపర్ వచ్చున్నాయి. అమ్మవారి పట్టు చీరలేంటి, మీ అమ్మకి చీరలేంటి, నవరాత్రి చీరలేంటి, చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
అవునక్క.
మనం అందరం వెళ్ళి శుభమస్తు షాపింగ్ మాల్ షాపింగ్ చేద్దాం పదండి.
సరే సరే.
దసరాకి అదరహో సంబరాలు వచ్చేసినాయి మన శుభమస్తు షాపింగ్ మాల్ లో అండి. రాశీపురం కాటన్ శారీ కేవలం 199 రూపాయలు మాత్రమే. వెంకటగిరి జరీ కాటన్ శారీ అయితే జస్ట్ 399 రూపీస్. మనందరికి నచ్చిన కాంచి మీనాకారి పట్టు శారీ కేవలం ఇప్పుడు 1399 రూపీసేనండి. రెడీమేడ్ కలెక్షన్ కి అయితే వస్తే కాంబో ఆఫర్ లో trendy co-ord sets 3 pieces 750 rupees ఏనండి. 5 pieces soft cotton work dress materials only 999 రూపీసే. జైపూరి ఫ్లోర్ కుర్తీస్ కూడా 3 పీసెస్ 750 రూపీస్ అండి. ఇవే కాదండి, ఇంకా రెడీమేడ్ కలెక్షన్స్ లో చాలా ఆఫర్స్ ఉన్నాయి. క్యూట్ క్యూట్ పిల్లల కోసం అయితే మంచి మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయండి రెడీమేడ్ సెక్షన్స్ లో. ఇవే కాదండి, మెన్స్ వేర్ కలెక్షన్స్ లో కూడా రెగ్యులర్ నుంచి పార్టీ వేర్ వరకు ఆఫర్సే ఆఫర్స్. ఒక షర్ట్ బిట్, ఒక ప్యాంట్ బిట్ కూడా కేవలం 199 రూపీసే. సో ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ దసరాకైతే ధూమ్ ధామ్ గా షాపింగ్ చేసేయండి మరి శుభమస్తు షాపింగ్ మాల్ లో.